ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాల్లో ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో జగన్మాత దర్శనమిస్తున్నారు. శక్తి, సౌందర్యం, కరుణ, జ్ఞానమనే నాలుగు శక్తుల సమన్వయమే ఈ అలంకారం విశేషం. త్రిపుర సుందరీ దేవి శ్రీ విద్యా ఉపాసనలో అత్యంత గోప్యమైన రూపంగా భక్తులు విశ్వసిస్తారు. ఈ అలంకారంలో పట్టు వస్త్రాలు, రత్నాభరణాలు ధరించి అమ్మవారు శోభాయమానంగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ముఖచంద్రుడిపై సింహాసనం నుంచి వెలువడే కాంతి భక్తుల హృదయాలను కట్టిపడేస్తోంది. త్రిపుర సుందరీ దేవి అలంకారం సౌందర్య లహరిలో వర్ణించిన మహిమలను సజీవ రూపంలో ప్రతిబింబిస్తోంది. పసుపు, కుంకుమ, పూలతో దేవి చుట్టూ శక్తి వలయంలో అలంకరించారు. ఈ రోజు త్రిపుర సుందరీ దేవిని దర్శించుకున్న వారికి సౌభాగ్యం, ఐశ్వర్యం, విద్యా, జ్ఞానం ప్రసాదమవుతుందని భక్తులు విశ్వసిస్తారు. వివాహం ఆలస్యమవుతున్న యువతులు ఈ రోజున తల్లి వద్ద ప్రార్థనలు చేస్తే త్వరగా కళ్యాణ గడియలొస్తాయని పురాణ కథనాలు చెబుతాయి. విద్యాభివృద్ధి కోరే విద్యార్థులు కూడా ప్రత్యేక పూజలు చేసి తల్లి ఆశీర్వాదం పొందుతారు.